రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీపై శనివారం విజయవాడ సీఎస్ క్యాంపు కార్యాలయం నుండి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ జిల్లా కలెక్టర్లతో వీడియో సమావేశం నిర్వహించారు. సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ జూలై 1వ తేదీన 65,18,496 మందికి గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బంది ద్వారా ఇంటింటా పెన్షన్లు పంపిణీకి సంబంధించి 4,399.89 కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా పెన్షన్ల పంపిణీ, ఇతర పెన్షన్ల రీల సేవలను కూడా వినియోగించుకునేందుకు జిల్లా కలెక్టర్, ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్లకు తగు ఆదేశాలు జారీ చేయాలని సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశించారు. పెన్షన్ల పంపిణీ ప్రక్రియను జిల్లా కలెక్టర్లు గంట గంటకు పర్యవేక్షించాలని ఆదేశించారు. సోమవారం ఉదయం 6 గంటలకు పెన్షన్లు పంపిణీ ప్రారంభం కావాలని సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ జూలై 1వ తేదీన 90 శాతానికి పైగా పెన్షన్లు పంపిణీ పూర్తి చేయాలని సీఎస్ ఆదేశించారు. పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం బ్యాంకులకు విడుదల చేసిన మొత్తాన్ని శనివారం రాత్రిలోగా విత్డ్రా చేసుకోవాలని సీఎస్ స్పష్టం చేశారు. ఎక్కడైనా ఏ బ్యాంకుకైనా డబ్బులు శనివారం రాత్రికి ఇవ్వలేకుంటే అలాంటి బ్యాంకులు ఆదివారం తెరిచి ఉంచి సంబంధిత పెన్షన్ మొత్తాన్ని ఇవ్వాలని బ్యాంకులకు సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్, ఎం శివప్రసాద్ తదితరులు అధికారులు పాల్గొన్నారు. అలాగే వర్చువల్గా ఆర్థిక శాఖ కార్యదర్శి కేవీవి సత్యనారాయణ, వివిధ జిల్లాల కలెక్టర్, గొంతు వస్తలేదు, సారీ అన్న. అలాగే వర్చువల్గా ఆర్థిక శాఖ కార్యదర్శి కేవీవి సత్యనారాయణ, వివిధ శాఖల జిల్లాల కలెక్టర్లు పాల్గొన్నారు.